Hello hi everyone, welcome back to Mona's kitchen and more. So ఈరోజు నేను ఒక మంచి రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అంటే ఒకసారి ట్రై చేసా, సగం ఆపేసాను, వదిలేసిన, రావట్లేదని. చాలా కాలం తర్వాత మళ్ళీ చేద్దాం ఒకసారి, వస్తాయా రావా అని చూశాను. సో ఇవి భక్ష్యాలు, పోలెలు, పూర్ణాలు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటారు కదా. దీన్ని నేను పప్పు చూడండి గ్లాసు, ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు పప్పు వేశాను. వేసి దీంట్లో ఒక 1.5, అదే గ్లాస్ తోటి 1.5 నీళ్ళు కుక్కర్లో వేయాలి. ఖచ్చితంగా కుక్కర్లో వేసి ఉడకబెట్టాలి. అంటే ఖచ్చితంగా అంటే మామూలు గిన్నెలు కూడా వేయొచ్చు, కానీ టైం పడుతుంది. ఇదైతే తొందరగా అయిపోతుంది అని నా అర్థం. ఖచ్చితంగా అంటే దీంట్లో చిటికడు ఉప్పు, చిటికడు పసుపు, చిటికడు కన్నా కొంచెం ఎక్కువ వేసినట్టున్నాను కదా, అదే ఒక రెండు చిటికడు అనుకోండి. అలానే నెయ్యి ప్లేస్లో మీరు నూనె అయినా వేయొచ్చు. వేసి అది 3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టాలి. ఆలోపు ఇక్కడ నేను గోధుమ పిండి తీసుకున్నా, ఎందుకంటే కొంచెం హెల్త్ కాన్షియస్, మంచిది తిందాము అన్న ఉద్దేశంతో. మైదాపిండి అయితే మంచిగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి చూడడానికి, కానీ నేను ఇక్కడ గోధుమ పిండి కూడా 1.5, అదే సేమ్ గ్లాస్ తోటి 1.5, అది 1 టీ స్పూన్ అంతా బియ్యం పిండి, కొద్దిగా ఉప్పు వేసి మామూలుగా మనం చపాతీకి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలపాలి. ఇదిగోండి నేను నెయ్యి కూడా వేసాను, మర్చిపోయా చెప్పడానికి. సో అది వేసి ఈలోపు ఇక్కడ మనకి ఇది విజిల్ వచ్చేస్తుంది. ఇదిగోండి చూడండి, మామూలుగా పూరి చపాతీ, పూరికి అయితే నేను కొద్దిగా గట్టిగా కలుపుతాను. ఈ నెయ్యి ప్యాకెట్ ఎందుకు చూపిస్తున్నానంటే దీంట్లో కూడా నెయ్యి వేసి కలిపాను అని అర్థం, ఓకేనా. సరే దీన్ని ఇంకా పక్కన పెట్టేద్దాము. ఈలోపు ఇక్కడ ఇది కుక్కర్లో నుంచి తీసేసి స్ట్రెయినర్లో వేసాను. అంత వాటర్ అంతా కూడా డ్రైన్ అయిపోవాలి కంప్లీట్గా అయిపోయి దీనిది రసం, ఇది పప్పుచారు తాలింపు వేసుకొని తిన్నా నేను, సూపర్ అంటే సూపర్గా ఉంది, మీరు కూడా పడేయొద్దు. ఇదేమో ఈ పప్పుని ఈ విధంగా ఉడికితే మంచిగా సరిపోతుంది. కంప్లీట్గా చల్లగా అయిపోవాలి, పట్టుకుంటే మంచిగా చల్లగా ఉండాలి. అప్పటి వరకు ఆరబెట్టి దీన్ని ఇప్పుడు ఇంకా మిక్సీ పడదాం. ఇందులో యాలకులు, ఇలాచి పొడి వేస్తారు చాలా మటుకు, నేను కానీ నా తెలివి ఉపయోగించి దీంట్లోనే వేసేసా. కానీ కొంచెం తినేటప్పుడు, భక్షాలు తినేటప్పుడు తొక్కలు తొక్కలుగా వచ్చింది నోట్లో. ఇలా ఈ విధంగా అవ్వాలి, చూసారా. అలానే ఇంకొంచెం పప్పు ఉంది, సెకండ్ రౌండ్ కూడా వేసేసిన తర్వాత నేను ఏ గ్లాస్ అయితే పప్పుకు తీసుకున్నానో ఆ గ్లాస్ తోటి 1.5 అంతా బెల్లంని చిన్నగా కట్ చేసిన ఇవి కత్తితోటి కట్ చేసి 1.5 అంతా వేసేసా ప్యాన్లో వేసి కొంచెం వేడైతే చాలు. ఇప్పుడు ఇంకా మనం పేస్ట్ చేసుకున్న పప్పు వేసేసి ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉండి కలుపుతూ ఉండాలి. ఎక్కడికి వెళ్ళొద్దు, ఏ ఫోన్ రిసీవ్ చేసుకోవద్దు, వదిలిపెట్టి వెళ్ళొద్దు. వదిలిపెట్టి వెళ్ళినామంటే అడుగు అంటుతుంది, అడుగు అంటిందంటే భక్షాలంతా వేస్ట్, ఇంకా పనికి రాకుండా అవుతాయి. కాబట్టి అక్కడే కూర్చొని కలుపుతూ ఉండాలి. కలుపుతూ చెయ్యి నొప్పి లేసినా తప్పదు, ఇంకా భక్షాలు తినాలి అని స్టార్ట్ చేసాం కాబట్టి చెయ్యి నొప్పున్న వెయ్యి కలుపుతూ ఉండాలి. మధ్యలో గీ 2 టీ స్పూన్స్ అంతా వేసాను. వేసి ఇది గట్టిగానే ఉండాలి. ఎంత గట్టిగా ఉంటే మనకు చపాతీ రోల్ చేసేటప్పుడు ఈజీగా అవుతుంది. ఇది కొంచెం జారుడు జారుడు అయింది అని అంటే ఇంకా మనకు విసుకొచ్చి దీన్ని పడేయాల్సి వస్తుంది ఈ పూర్ణంని. అందుకనే ఈ మాత్రం ఈ విధంగా ఉండాలి. కొంచెం మీకు మధ్యలో మధ్యలో బెల్లం ముక్కలు కనిపిస్తున్నట్టు అనిపిస్తున్నాయి కదా, అది కూడా పోతుంది కొంచెం. ఇంకా నాకు ఇది ఒక దగ్గర దగ్గర 15 మినిట్స్ పట్టింది. 15 to 20 minutes సిమ్లో పెట్టి కలుపుతూ చేసి అలా పూర్ణం రెడీ అయిపోయింది కదా. ఇంకా పక్కన పెట్టేసి అది కూడా కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు పిండి మనం కలిపి పెట్టుకున్నాం కదా, దోశ మనము చపాతీకి ఎంత తీసుకుంటామో, ఎంత అయితే బాల్ చేసుకుంటామో అంతే సైజ్ బాల్ పూర్ణం కూడా తీసుకోవాలి. చూడండి సేమ్ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇంకా నేను పొడి పిండి వేయకుండా ఫస్ట్ చేసి చూపిస్తున్నాను. చూడండి కొద్దిగా నెయ్యి వేసి అలా అలా ప్రెస్ చేస్తున్నాను. అయితే నేను మైదా పిండితోటి ఒకప్పుడు ఒక 1 year back try చేశాను. ఇలానే ఏదో యూట్యూబ్లో చూసే ట్రై చేశాను. అంత అస్సలు రాలేదు, లావు లావుగా ఒక సైడ్ అంతా పిండి ఒక సైడ్ అంతా పప్పు అలా ఉండిపోయింది. ఈసారి మటుకు మంచిగా ఒక ఇద్దరు ముగ్గురు యూట్యూబర్స్ది చూసి నేను కొంచెం నా ప్రాసెస్ కొంచెము వాళ్ళ ప్రాసెస్ కొంచెము అన్నీ కలిపి స్టార్ట్ చేశాను. కానీ సూపర్ అంటే సూపర్ వచ్చింది. మీరు ఇంకా ఎక్కడ చూడకుండా ఇదే చూసి ఈ రెసిపీయే చూసి మీరు చేసుకోండి, సూపర్గా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇంకా అయిపోయింది కదా, రెడీ అయిపోయింది కదా, స్టఫింగ్ లోపల అయిపోయింది. కొంచెం అలా చేయితోటి ప్రెస్ చేసేసి ఇంకొంచెం గీ మటుకు బాగా భక్ష్యాలంటేనే ఇంకా గీ లేనిది టేస్ట్ ఉండదు, గీ వేయాల్సిందే. ఎంత ఈజీగా వచ్చేస్తుంది కదా రోల్ చేస్తుంటే. ఈ విధంగా నేను అనుకున్నాను అసలు రాదేమో అని, అయ్యో ప్యాన్ మీద వేసేసరికి ఏదో షేప్ వచ్చేసింది. పర్వాలేదులే, దీన్ని అతికిచ్చేద్దాం. అదిగోండి అతికిచ్చేసా.
ఫస్ట్ది కదా, ఇంకా తప్పదు. ఫస్ట్ ఇవన్నీ కూడా ఇదైపోతాయి, పాడైపోతాయి. కానీ అయినా కానీ కూడా తినొచ్చు, తినబుల్.
ఇక్కడ కూడా కొద్దిగా నెయ్యి వేసి ఫ్రై చేయాలి.
గీ ఇష్టం, ఇంకా మన దగ్గర ఎంత ఉంటే అంత గుమ్మరిచ్చుడే గుమ్మరిచ్చుడు. నాకు చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే వాళ్ళని వీళ్ళని అడుగుతూ ఉంటాను ఎప్పుడు. అనిపించింది ఏ ఊరికి అడగడం ఎందుకు, ఇంకా ఒక్కసారి మళ్ళీ ఒకసారి ట్రై చేసి చూద్దాం, ఈసారి రాకపోతే మటుకు ఇంకా వదిలేద్దాం, ఒకసారి అయితే ట్రై చేద్దామని మళ్ళీ ఎందుకో మొన్న స్ట్రైక్ అయింది. ఏమీ లేదు, ఏమీ అకేషన్ లేదు, మా బాబుకు కూడా ఇష్టము, సరే అని స్టార్ట్ చేశాను. మంచిగా వచ్చినాయి. ఇంక ఇప్పటి నుంచి ఇదే ఫాలో అయిపోతాను నేను. ఇంకొకటి కూడా చేసేస్తున్నా చూడు, ఇప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చేసింది నాకు బాగా, ఇంకా ఫుల్ ఫాస్ట్గా చేసేస్తున్నా చూడండి. ఇదంతా కూడా నేను పొడిపిండి లేకుండా మేనేజ్ చేస్తున్నా. ఇవి కొంచెము కొద్దిగా లావు వచ్చినాయి ఇవి చూడండి. ఇది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను, అంత ఫాస్ట్గా రోల్ చేయట్లేదు. అయిపోయి ఇది చూడండి. ఇప్పుడు ఇంకా పొడిపిండి వేసి చేస్తే, రోల్ చేస్తే ఎంత పత్తులాగా అంటే, ఇంతకుముందు నేను పొడిపిండి వేయకుండా చేసింది మటుకు కొద్దిగా లావైంది, అయినా టేస్ట్ బాగుంది. ఇది మటుకు మంచిగా ఎంత సన్నగా అంటే అంత సన్నగా చేయొచ్చు, కానీ మరీ సన్నగా అయితే బాగోదు కదా అని కొంచెం థిక్నెస్ పెట్టాను. చూసారా ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఇది ఆల్రెడీ ఒకటి చేసేసాను, ఒకటి కాల్ చేసా. ఇప్పుడు ఇది ఇంకా ఇది పొంగుతుంది చూడండి, సూపర్ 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 పొంగుతున్నది. అబ్బాబ్బాబ్బాబ్బా, చూస్తుంటే నాకు ఎట్లాంటి ఫీలింగ్ వచ్చిందంటే ఇది నేనేనా చేస్తున్నా అన్నంత ఫీలింగ్ వచ్చింది. మస్తు పొంగింది. మీకు కూడా మంచిగా తినాలనిపిస్తుంది కదా. ఇప్పుడే వెంటనే చేసేసేయండి రెసిపీ, చాలా ఈజీ. చెయ్యనంత మటుకే కష్టం కష్టం అనిపిస్తుందండి. ఒక్కసారి వచ్చేసిందంటే చూడండి లోపల స్టఫింగ్ కూడా ఎంత బాగా కనబడుతుంది. అబ్బా నోరు నోరు ఇప్పుడు తినబుద్ధి అవుతుంది. ఇప్పుడు లేవు కానీ ఇంట్లో అయిపోయినాయి. మొన్న 2 డేస్ అవుతుంది ఇది నేను చేసి వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇంకొకటి దానిపైనుంచి కూడా మళ్ళీ గీ ఇంకా చెప్పొద్దు అనుకోండి, గుమ్మరిచ్చుడే.
చేసుకోవాలి. ఈ విధంగా వేడి వేడిగానే తినాలి, కానీ చల్లగా అయితే మటుకు వీటిని మనం అస్సలు తినలేము. మీరు కావాలంటే మైదాపిండితో ట్రై చేయండి, నో డౌట్ మైదాపిండితో టేస్ట్ బాగుంటుంది. కానీ చూడండి ఎంత బాగా చూపిస్తున్నా చూడు, అంటే అంత సూపర్గా ఉందని. అలానే నెక్స్ట్ డే మార్నింగ్ ఏం చేశానంటే పూర్ణం కొద్దిగా మిగిలిచ్చి దోశ పిండిలో పూర్ణాలు అంటారు కదా వీటిని, ఇవి కూడా ఫస్ట్ టైమే చేస్తున్నాను నేను. ఎప్పుడు నాకు ఇష్టం అని చెప్పేసి మా టీచర్స్ అన్నీ నాకు చేసుకొని వచ్చేవాళ్ళు. ఇప్పుడైతే నేనే చేసుకున్నా, ఇంకా నాకు వచ్చేసింది. ఇంక ఇప్పటి నుంచి బాగా చేసేసుకుంటాను. చూడండి బాబా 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 ఎంత బాగున్నాయి.
ఏమంటారు మీరేమంటారు? చాలా బాగా చేశాను కదా రెండు కూడా. సో మరి ఏం లేట్ చేయకుండా మీరు చేసుకోండి. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? Thanks for watching this video. Bye bye.